karthikamasam వ్రతం ఆచరించేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి puja పునస్కారాలు అవి పూర్తి చేసుకోవాలంటూ ఉంటారు కదండి. ఇలా చేసేటప్పుడు ముందుగా మనం ఏ పూజనైనా చేయాలి అంటే ఇదే కాదు, ఏ పూజ చేయాలనుకున్నా కూడా ముందు మన నుదుటిన మనం కుంకుమ బొట్టు పెట్టుకుని, అలాగే మనతో పాటు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా బొట్టు పెట్టేసి, మనం దీపాన్ని వెలిగించినప్పుడు దీపానికి కూడా మూడు ప్రక్కల బొట్టును పెట్టినప్పుడు మాత్రమే ఆ దీపం దేవుడికి అందుతుందండి. మన నుదుటిన బొట్టు పెట్టకుండా మనం దీపం పెట్టినా కూడా ఆ దీపం అనేది దేవునికి చెందదు అని అంటూ ఉంటారు. అలాగే ఈ karthikapuranam చదివేవారు తులసి కోట ముందు కానీ లేదా రావి చెట్టు మొదట కానీ కూర్చుండి, లేదా దేవాలయంలో వీలున్నట్లయితే దేవాలయం దగ్గరైనా, లేదంటే ఉసిరి చెట్టు మొదటన కానీ karthikapuranam చేయడం చాలా మంచిదని చెప్తూ ఉంటారండి.
కార్తీక.
అలాగే karthikamasam చేసేవాళ్ళు వనభోజనం కూడా ఉసిరి చెట్టు కింద చేస్తే చాలా మంచి ఫలితాలను ఇస్తుంది అని అంటూ ఉంటారు. ఇలాంటి కార్తీక మాసంకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఉన్న కార్తీక పురాణాన్ని ఇప్పటి వరకు ఎవరైనా వినకపోయినట్లయితే ఇప్పుడే మొదటి నుంచి అధ్యాయాలన్నీ ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి మన ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇకపై వచ్చే karthikapuranam అధ్యాయాలను కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా వినవచ్చు. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.